ఇది NH 65 ముంబై హైవే నుంచి సబ్ రోడ్డు. ఈ సబ్ రోడ్ మనకు ఒక 10 కిలోమీటర్స్ వెళ్తే ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. మనకు 4 ఎకర్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. 12 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Pure red soil area. Form number 10 అంతా రెడీగా ఉంది. Clear title, square way, direct farmer దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, farm house purpose best land. ఛాన్స్లో ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది. బిట్ స్క్వేర్ ఉంటుంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా. దీని పక్కన మొత్తం ఏంటంటే చెరుకు తోటలు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. ఎలక్ట్రిసిటీ కూడా పక్కనే ఆనుకునే ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టాల్సిన వాళ్ళు చాలా ఛాన్స్లో ఉంది. NH 65 ముంబై హైవే ఏదైతే ఉందో, ముంబై హైవే రోడ్డు, ముంబై హైవే రోడ్ నుంచి జస్ట్ మనకు ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. అర్జెంట్ సేల్ ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ల్యాండ్ వరకు మనకు సంవత్సరకాలం మొత్తం కార్ వెళ్తుంది. ఫామ్ హౌస్ పర్పస్ ఎవరన్నా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. చుట్టుపక్కల అంతా ఫామ్ హౌస్ ఉన్నాయి కాబట్టి ఫామ్ హౌస్కి ఆనుకొని ఉంది. దీన్ని కూడా ఫామ్ హౌస్ అట్లా చేసుకోవచ్చు. 54 నుంచి ఖాసరా పహాణి, ఆర్వా రికార్డ్, ఈసీ అంతా క్లియర్గా ఉంది. డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉంది. ఇమీడియట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. ఇంకా లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఛాన్స్లో ఉంది. ఈ రకంగా హైదరాబాద్ నుంచి కూడా దగ్గరలో ఉంటుంది, ముంబై నుంచి కూడా దగ్గరలో ఉంటుంది, హైదరాబాద్ నుంచి కూడా దగ్గరలో ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా, మంచి పంట.